రాష్ట్ర పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, మత్స్య శాఖ మంత్రి seediri appalaraju ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పలాస త్వరలో జరగనున్న నాలుగు ఎన్నికలకు ప్రత్యేక స్థానముంది. ఈసారి జరగనున్న ఎలక్షన్స్ పలాసకు నాలుగు ఎన్నికలు కావడం గమనార్హం. పలాస నియోజకవర్గం ఏర్పాటై పదిహేనేళ్లు మాత్రమే అవుతోంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వేల తొమ్మిదిలో పలాస నియోజకవర్గం ఏర్పడింది. ఇప్పటి వరకు ఇక్కడ మూడు ఎన్నికలు జరగ్గా ఒకసారి కాంగ్రెస్, మరోసారి టీడీపీ, ఇంకోసారి వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. గత ఎన్నికల్లో seediri appalaraju ఇక్కడి నుంచే పోటీ చేసి గెలుపొందారు. నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత ఇక్కడి నుంచి మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్న తొలి వ్యక్తిగా అప్పలరాజు నిలిచారు. దేశవ్యాప్తంగా చర్చకు కారణమైన ఉద్దానం సమస్య ఈ ప్రాంతంలోనే ఉంది. పలాస నియోజకవర్గంలో మూడు మండలాలున్నాయి. వీటిలో పలాస ఒకటి కాగా మందస, వజ్రపు కొత్తూరు మిగిలిన రెండు మండలాలు. పలాస రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్ గానే ఉంటాయి. ఇక్కడ వైసీపీ మంత్రి Seediri Appalaraju versus T D P incharge Gouthu Sirisha మధ్య పోటాపోటీ రాజకీయం నడుస్తోంది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో మాదిరిగానే ఇక్కడ కూడా వైసీపీలో గ్రూపుల గోల ఉంది. ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న వారంతా ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాళ్లంతా మంత్రి సీదిరి అప్పలరాజును టార్గెట్ చేస్తున్నారు. మంత్రి వైఖరితో నాలుగేళ్లు విసిగిపోయామంటున్నారు. వైసీపీకి మొదటి నుంచి దన్నుగా ఉన్న మూడు మండలాల్లోని కీలక నాయకులంతా మంత్రికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఇప్పుడు వారి చూపు టీడీపీ వైపు పడినట్టుగా కనిపిస్తోంది. పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టిన నాయకులు వైసీపీలో అసమ్మతి నేతలతో సంప్రదింపులు చేస్తున్నట్టు చర్చ జరుగుతోంది. అసమ్మతి నేతలు టీడీపీలో చేరితే సీదిరి అప్పలరాజుకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలున్నాయని గట్టిగా టాక్ వినిపిస్తోంది. అసమ్మతి నేతలను కలుపుకునేందుకు సీదిరి నుంచి ఎలాంటి ప్రయత్నాలు కూడా చేయడం లేదని తెలుస్తోంది. దీనిపై వైసీపీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది.